ఇక్కడ మొత్తం mahabharatham అంతా ఇక్కడే కేంద్ర బిందువు అయి ఉంది. bheeshma ప్రతిజ్ఞ జరిగిపోయింది, నేను వివాహం చేసుకోను నా జీవనంలో అని. ఇక్కడ మనం ఒక్క విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ devavratha bheeshma devavratha కదా, devavratha ప్రభాసుడనే వసువు కదా. గంగాదేవి అక్కడ వశిష్ఠ మహర్షి శాపం వలన ఈ ప్రభాసుడనేవాడు గంగాదేవికి జన్మించినవాడు. అప్పుడు దేవవ్రతుడయ్యాడు. ఆ శపించడంలో ఏమైంది, ఎందుకు శపించాడు, ఒక్కసారి మనం ఆలోచిద్దాం. వశిష్ఠ మహర్షి దగ్గర ఉన్న నందిని ధేనువుని, అనేక సంపదలు ఇచ్చే నందినీ దేవిని ఒక ఆవు, ఆ ఆవుని ఏదో విధంగా తోలుకుని పోదాం అని చెప్పేసి ఈ అష్టవసువులు కూడా ప్రయత్నం చేశారు. అందులో ఎక్కువ ప్రయత్నం చేసిన వాడు ప్రభాసుడు, అంటే 8వ వసువు. ఆ ప్రభాసుడు ఎందుకు అంత ఎక్కువ ప్రయత్నం చేశాడు? మిగిలిన వాళ్ళందరూ కొంచెం సహాయం చేశారంతే. లేదు ఇది ఎలాగైనా తీసుకెళ్ళిపోవాలి అని చెప్పేసి చాలా ఆ నందిని పట్టుకెళ్ళిపోవడానికి ఎంతో ప్రయత్నం చేశాడు. ఎందుకు అంటే అతని భార్య అది కావాలంది. అతను భార్యను విపరీతంగా ప్రేమిస్తాడు. అందుకని భార్య చెప్పిన మాట విని, భార్య ఏమంటుంది, ఆ నందిని తీసుకొచ్చేసి మనం పెరట్లో కట్టేసుకుందాం, ఆ పెరట్లో అది రోజు పాలు ఇస్తూ ఉంటుంది, ఆ పాలు తాగితే మనం ఎప్పటికీ ముసలివాళ్ళమము, చక్కగా యవ్వనంతో మిసిమిసలాడిపోతూ ఉంటాం, కాబట్టి నువ్వు తీసుకొచ్చే అంటుంది. భార్య మాట విని వశిష్ఠ మహర్షి దగ్గర ఉన్న మహర్షి అంతటి వాడిని నందిని ధేనుని తీసుకురావడానికి అతను ప్రయత్నం చేశాడు. ఏ పని చెయ్యకూడదో ఆ పని చేశాడు. వశిష్ఠ మహర్షి ఎదుర్కొనగా తల ఎత్తగలిగిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అతని ఆశ్రమంలో ఉన్న ఆవుల్ని తోలుకుపోవడానికి ఎవ్వరికీ ధైర్యం లేదు, తోలుకుపోకూడదు కూడా. విశ్వామిత్రుడు కూడా కొంత ప్రయత్నం చేస్తాడు, కానీ తెలుసుకుంటాడు తర్వాత. ఇతనికి కుర్రాడు కదా, తెలుసుకోకుండా విపరీతమైన ప్రయత్నం చేస్తాడు. అందువలన అందులోనూ ఎందుకు ఏమిటి ప్రయత్నం, తనకు కాదు కావాల్సింది, తన భార్యకు కావాలి. సరే, వశిష్ఠ మహర్షి శాపం ఇస్తాడు, నువ్వు చాలా కాలం భూలోకంలోనే ఉండాలి, మానవ జన్మ ఎత్తుతావు. నువ్వు ఏ స్త్రీ వలన అతి కోరిక వలన నువ్వు ఈ పని చేయదలిచావో, నువ్వు ఆ భూలోకంలో ఉన్నప్పుడు నువ్వు స్త్రీకి దూరంగా ఉండవలసి వస్తుంది. స్త్రీలని నువ్వు ఏ రకమైన వాళ్ళతో స్త్రీల యొక్క కలయిక లేకుండా ఉండవలసి వస్తుంది. నువ్వు వివాహానికి దూరం అవుతావు, స్త్రీలకి విముఖుడవై ఉంటావు. అది స్త్రీలకి విముఖుడవై ఉంటావు. వాళ్ళు కావాలని నీ మనసులో ఎప్పుడు కూడా ఆకాంక్ష రాదు అని చెప్పి వశిష్ఠ మహర్షి ఇచ్చిన శాపం అది. కానీ వ్యక్తి గొప్ప వ్యక్తే. కిందటి శాపాలని, కిందటి జన్మలో ఉన్న శాపాలని వాటిని అన్నిటిని తెచ్చుకున్నవాడు అతను. మనం ఇప్పుడు ఈ టీవీలు, యూట్యూబ్లు ఇవన్నీ చూసి ఇవన్నీ నాన్ సెన్స్, ఏమీ లేదు అని అనుకుంటాం. చాలా పొరపాటు. మన కర్మ సిద్ధాంతం మన వెనకాలే వస్తుంది. మనం చేసిన తప్పులు మనమే అనుభవించాలి. అందుకని ఏది కూడా ఊరికే రాదు, ఊరికే పోదు. అంబానీ గారు అంత డబ్బు, అన్ని కోట్లు ఉన్నాయంటే అతని కిందటి జన్మలో ఎంతటి పుణ్యకార్యాలు చేసుంటాడో. ఇలాగ ఆలోచించాలి. అంతేకాని అతను వాళ్ళు ఏదో రకంగా వాళ్ళు సంపాదించారు అనుకోకూడదు. ఇక్కడ దేవవ్రతుడికి వచ్చాక దేవవ్రతుడు భీష్ముడు అయిపోయాడు. ఇప్పుడు అతని ప్రయత్నం ఏమీ లేదు, చిన్న కారణం, తండ్రికి వివాహం చేయాలన్న కారణంతో అతడు ఇంత పెద్ద భీష్మ ప్రతిజ్ఞ చేయవలసి వచ్చింది. నేను రాజ్యంలో కూర్చోను, రాజాధికారాన్ని చేపట్టను, నేను వివాహం చేసుకోను, స్త్రీ సంపర్కం నాకు వద్దు, స్త్రీల పట్ల నేను విముఖుడనై ఉంటాను జీవితాంతం. పైగా ఇతనికి ఎక్కువ జీవితం కూడా, ఎందుకంటే మిగిలిన వస్తువుల కన్నా ఎక్కువ కాలం ఉండాలంటాడు కదా, అందుకని అదొకటి. అది కాకుండా శంతను మహారాజు ఇతనికి వరం ఇస్తాడు, ఇచ్ఛామరణం ఇస్తాడు. నువ్వు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వెళ్ళిపోవచ్చు, నీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోవచ్చు. సరే, ఈ రకంగా అని ఘోరమైన భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు. శంతనుడు చాలా బాధపడతాడు ఇది విని. తండ్రి కదా మరి, అయ్యో యవ్వనంలో ఉన్న పిల్లాడు అన్నీ అనుభవించవలసిన వయస్సులో ఇతనేమిటి ఇవన్నీ కోల్పోవడం, కేవలం నా వల్లే కదా, ఆ అమ్మాయిని నేను అంతగా ప్రేమించడం వలన కదా ఇది జరిగింది అనుకుని చాలా దుఃఖపడతాడు. దుఃఖపడి వెంటనే శంతనుడు అంటాడు, నీకు ఇచ్ఛామరణాన్ని ప్రసాదిస్తున్నాను అంటాడు. శంతనుడు కూడా మామూలు వాడు కదా, మీకు చెప్పుకున్నాం కదా మనం. ఆయన శంతనుడు తమ కుమారుడికి ఇచ్ఛామరణం ప్రసాదిస్తాడు. అంటే నువ్వు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నీకు మరణం వస్తుంది, నువ్వు తలుచుకోగానే వస్తుంది అంటాడు. అక్కడ తను ప్రతిజ్ఞ చేశాడు, ఇక్కడ వరం ఇచ్చాడు. ఈ రకంగా సత్యవతి శంతన మహారాజుల వివాహానికి ఆటంకాలు తొలగిపోయాయి. అంటే ఒకళ్ళ త్యాగం ఇంకొకళ్ళకి వరమైంది. సత్యవతిని పొందాలంటే శంతన మహారాజు తన కొడుకు వైవాహిక జీవితం లేకుండా చేసేసాడు. అందుకనే మన కోరికలు ఎప్పుడు కూడా మనకు హద్దుల్లో ఉండాలి. హద్దులు దాటిన కోరికలు ఎప్పుడు కూడా ఆనందాన్ని ఇవ్వవు.
ఇతను ఇక్కడ shanthan maharaj ఆలోచన ఏమిటి? బహుపుత్రులను పొందవలనని. మనసులో మాట అది కాదు, ఆవిడని పెళ్లి చేసుకోవాలని. కానీ పైకి చెప్పిన విషయం మాత్రం బహుపుత్రులను కాంక్షించి వివాహం చేసుకోదలుచుకున్నాను అని చెప్తాడు. సరే, అనుకోకుండా ఒకటి తర్వాత ఒకటి bheeshma ప్రతిజ్ఞ అయిపోయింది. shanthan maharaj కూడా చాలా విచారించిన అతను కొడుక్కి ఇచ్ఛామరణం ప్రసాదిస్తాడు. తర్వాత ఏం జరిగిందో చూద్దాం మళ్ళీ ఎపిసోడ్లో.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.